ఆకాశవాణి భారత్ వికాస్ డైరీ ప్రత్యేక ధారావాహిక పదిహేడవ భాగం హైదరాబాద్. రచన శ్రీమతి ఎంఎస్ లక్ష్మి.
నమస్కారం.
నమస్కారం, నేను ఎంఎస్ లక్ష్మి.
నేను తురగా ఉషారమణి.
ఓటర్ చైతన్య కార్యక్రమంలో భాగంగా ఆకాశవాణి ప్రాంతీయ వార్తా విభాగం అందిస్తున్న భారత్ వికాస్ డైరీ ధారావాహికలో ప్రతిరోజు ఒక లోక్సభ నియోజకవర్గం రాజకీయ, సామాజిక, ఆర్థిక, సాంస్కృతిక విశేషాలని తెలుసుకుంటున్నాం. ఈనాటి మన భారత్ వికాస్ డైరీ పదిహేడో భాగంలో హైదరాబాద్ లోక్సభ నియోజకవర్గం గురించి విశేషాలు తెలుసుకుందాం.
రాష్ట్ర రాజధాని హైదరాబాద్ పదిహేను వందల తొంభైలో నగర నిర్మాణం జరిగినప్పటి నుంచి పాలనా కేంద్రంగా కొనసాగుతోంది. రాజ్యాలు, పాలకులు మారినా నగరం నానాటికి విస్తరిస్తూనే ఉంది.
దక్కన్ డైమండ్ సిటీ, నవాబుల నగరం, ముత్యాల నగరం, సరస్సుల నగరం, సిటీ ఆఫ్ రాక్స్ ఇలా హైదరాబాద్ను ఏ పేరుతోనైనా పిలవచ్చు. నగరానికి ఎన్నో విశేషణాలు, విశేషాలు ఉన్నాయి. నగరం పేరుతో ఏర్పడ్డ లోక్సభ స్థానమే హైదరాబాద్. ఇప్పటికి ఆరు సార్లు ఈ నియోజకవర్గం పునర్వ్యవస్థీకృతం అయింది.
పంతొమ్మిది వందల యాభై రెండులో ఏర్పడ్డ ఈ నియోజకవర్గం పంతొమ్మిది వందల యాభై ఏడులో, పంతొమ్మిది వందల అరవై రెండు అరవై ఏడులో, ఆ తర్వాత దశాబ్ద కాలానికి మళ్లీ పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో, తిరిగి రెండు వేల ఎనిమిదిలో పునర్వ్యవస్థీకరణకు లోనైంది. ప్రస్తుతం మలక్పేట్, కార్వాన్, గోషామహల్, చార్మినార్, చాంద్రాయణగుట్ట, యాకుత్పుర, బహదూర్పుర శాసనసభ సెగ్మెంట్లు ఈ లోక్సభ నియోజకవర్గం పరిధిలో ఉన్నాయి.
రాష్ట్రంలో అన్ని లోక్సభ స్థానాలలో రెండు లేదా ఎక్కువ జిల్లాలు ఉంటే ఒక్క హైదరాబాద్ జిల్లాలో మాత్రమే రెండు లోక్సభ స్థానాలున్నాయి. సికింద్రాబాద్, హైదరాబాద్ లోక్సభ స్థానాలు. ప్రస్తుతం దేశంలో ఐదో మహానగరంగా ఉన్న హైదరాబాద్ చాలా అంశాలలో విలక్షణమైంది. హైదరాబాద్ను ఆనుకునే మల్కాజ్గిరి, సికింద్రాబాద్, చేవెళ్ల, మెదక్ లోక్సభ నియోజకవర్గాలు ఉంటాయి. ఇవి కూడా మహానగరంలో అంతర్భాగం అనిపించేలా భారీ జనసాంద్రతతో ఉంటాయి.
హైదరాబాద్ లోక్సభ స్థానానికి చాలా విశేషాలున్నాయి. అతి తక్కువ పార్టీలు ఈ స్థానం నుంచి గెలిచాయి. తెలంగాణ ప్రజాసమితి పార్టీ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఒక్కసారి హైదరాబాద్ కు లోక్సభలో ప్రాతినిధ్యం వహించింది. మొత్తం పదిహేడు సార్లు లోక్సభ ఎన్నికలు జరగ్గా కాంగ్రెస్ పార్టీ ఆరు సార్లు ఈ స్థానాన్ని గెలుచుకుంది.
అఖిల భారత మజ్లిస్ ఇత్తిహాదుల్ ముస్లిమీన్ తొమ్మిది సార్లు ఈ స్థానాన్ని కైవసం చేసుకుంది, అది కూడా వరుసగా. ఇక మరోసారి స్వతంత్ర అభ్యర్థిగా విజయం సాధించిన సలాహుద్దీన్ ఓవైసీ ఆ తర్వాత ఎంఐఎం నుంచి వరుసగా మరో ఐదు సార్లు ఇదే స్థానాన్ని కైవసం చేసుకుని హైదరాబాద్ ఎంఐఎంకి దుర్భేద్యమైన కోటగా మార్చారు.
కెఎస్ నారాయణ కాంగ్రెస్ పార్టీ నుంచి ఒకసారి, కాంగ్రెస్ ఐ నుంచి ఒకసారి గెలిచారు. మొదటిసారి పంతొమ్మిది వందల యాభై రెండులో ఈ స్థానాన్ని మొహమ్మద్ మొహియుద్దీన్ గెలుచుకోగా ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభై ఏడులో వినాయకరావు కోరట్కర్ ఇక్కడి నుంచి లోక్సభకు ఎన్నికయ్యారు.
ఆ తర్వాత వరుసగా మూడు సార్లు గోపాలయ్య సుబ్బుకృష్ణ మెల్కోటే హైదరాబాద్ నుంచి గెలుపొందితే చివరిసారి ఆయన తెలంగాణ ప్రజాసమితి నుంచి గెలుపొందారు. రెండు వేల నాలుగు నుంచి వరుసగా నాలుగు సార్లు ఎంఐఎం అధ్యక్షులు అసదుద్దీన్ ఓవైసీ హైదరాబాద్ నుంచి లోక్సభకు ఎన్నికయ్యారు.
గత మూడు ఎన్నికల్లో ఎంఐఎం బలం హైదరాబాద్లో ప్రతి ఎన్నికలో పెరుగుతూ వచ్చింది. అదే సమయంలో పోలింగ్ శాతం తగ్గుతూ వచ్చింది.
రెండు వేల నాలుగులో యాభై ఐదు పాయింట్ ఏడు శాతంగా పోలింగ్ నమోదైతే అసదుద్దీన్ ఓవైసీకి ముప్పై ఏడు పాయింట్ నాలుగు శాతం ఓట్లు లభించాయి. ఆ తర్వాత రెండు వేల తొమ్మిదిలో యాభై రెండు శాతానికి పోలింగ్ తగ్గింది. ఓవైసీ నలభై రెండు శాతం పైగా ఓట్లతో గెలిచారు.
ఇక రాష్ట్రం ఏర్పడ్డాక జరిగిన మొదటి ఎన్నికలో రెండు వేల పద్నాలుగులో యాభై మూడు శాతం పోలింగ్ జరిగింది. ఓవైసీ దాదాపు యాభై మూడు శాతం ఓట్లతో గెలిచారు. గత లోక్సభ ఎన్నికల్లో పోలింగ్ శాతం హైదరాబాద్లో నలభై నాలుగు శాతానికి పడిపోయింది. ఓవైసీ ఆ ఎన్నికలో దాదాపు యాభై ఆరు శాతం ఓట్లతో గెలిచారు.
అందుకే హైదరాబాద్ ఎన్నిక గురించి రాజకీయ పరిశీలకులు తరచూ ఒక మాట చెప్తారు. హైదరాబాద్ ఎన్నికలో ఎవరు గెలిచారో తెలుసుకునేందుకు ప్రజలు ఆసక్తి చూపరు, ఎంత మెజారిటీతో గెలిచారో తెలుసుకునేందుకే ఉత్సాహం చూపుతారు అని.
అలా అని హైదరాబాద్ లోక్సభ స్థానం గట్టి పోటీని చూసిన సందర్భాలు లేకపోలేదు.
అవును, రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది రెండు ఎన్నికల్లోనూ బీజేపీ అభ్యర్థి భగవంతరావు గట్టి పోటీ ఇచ్చారు. రెండు వేల పద్నాలుగులో భగవంతరావు ముప్పై రెండు శాతం ఓట్లను సాధించగా మళ్లీ రెండు వేల పంతొమ్మిదిలో భగవంతరావు బీజేపీ పార్టీ నుంచి పోటీ చేసి ఇరవై ఆరు శాతం పైగా ఓట్లను సాధించారు.
మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు పంతొమ్మిది వందల తొంభై ఆరులో హైదరాబాద్ నుంచి బీజేపీ తరఫున పోటీ చేసి డెబ్బై మూడు వేల ఓట్ల పైగా తేడాతో ఓటమి పాలయ్యారు. ఆ ఎన్నికలో సుల్తాన్ సలావుద్దీన్ ఓవైసీ నాలుగోసారి గెలుపొందారు.
ఎన్నికల అధికారులు హైదరాబాద్ లోక్సభ స్థానంలో ఎదుర్కొంటున్న అతిపెద్ద సమస్య తక్కువ పోలింగ్ జరగడమే. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది తర్వాత పోలింగ్ శాతం అరవై శాతం దాటిన దాఖలాలు లేవు.
అందుకే ఓటర్ చైతన్య కార్యక్రమాలను అధికారులు హైదరాబాద్లో పెద్ద ఎత్తున నిర్వహిస్తూ ఉంటారు. ముఖ్యంగా IT సంస్థలు, కళాశాలల వంటి ప్రదేశాల్లో పెద్ద ఎత్తున ఓటర్ అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. పోలింగ్ రోజును సెలవు దినంగా కాకుండా బాధ్యతాయుతంగా ఓటు వేసే రోజుగా పరిగణించాలని అవగాహన కల్పిస్తూ ఉంటారు.
కాగా ఈసారి కొత్తగా ఓటు హక్కు వచ్చిన యువత ప్రజాస్వామ్య వ్యవస్థలో భాగం పంచుకునేందుకు, తమ ఓటు హక్కు వినియోగించుకునేందుకు ఉత్సాహంగా ఉన్నారు. మేరా పెహ్లా ఓట్ దేశ్ కే లియే కార్యక్రమంలో భాగంగా వీరంతా తమ ఓటు హక్కు వినియోగించుకునే రోజు కోసం ఎదురు చూస్తున్నారు.
My name is Bhanu Prasad and I'm getting ready to vote for the first time in the upcoming Lok Sabha elections. I feel excited and responsible as I participate in this important democratic process, looking forward to making my voice count and contribute to the future of our nation.
My name is Gagana. I'm going to vote for the first time in Lok Sabha elections. Feeling so happy and excited and hope my vote will also be part of bringing a good government. Mera pehla vote desh ke liye.
నా పేరు వంశీకృష్ణ. నేను మొదటిసారి లోకసభ సార్వత్రిక ఎన్నికల్లో ఓటు హక్కు వినియోగించుకుంటున్నాను. ఓటు రాజ్యాంగం మనకు కల్పించిన హక్కు. ప్రజాస్వామ్య బలోపేతానికి ఓటు వజ్రాయుధం లాంటిది. మన దేశం యొక్క భవిష్యత్తు కోసం నా ఓటు ఉపయోగపడుతుందని భావిస్తున్నాను.
రాష్టంలో అత్యధిక ఓటర్లున్న నియోజకవర్గాల్లో హైదరాబాద్ ఒకటి. ఇరవై రెండు లక్షల ఆరు వేల మందికి పైగా ఓటర్లుండగా వీరిలో మహిళల కంటే పురుషులే ఎక్కువ ఉండడం గమనార్హం. పదకొండు లక్షల ఇరవై వేల మందికి పైగా పురుషులుంటే పది లక్షల ఎనబై ఐదు వేల మందికి పైగా మహిళలున్నారు. నూట తొంభై ఆరు మంది థర్డ్ జెండర్ వ్యక్తులు కూడా తమ పేర్లను ఓటరుగా నమోదు చేసుకున్నారు.
నియోజకవర్గం వ్యాప్తంగా పంతొమ్మిది వందల నలభై నాలుగు పోలింగ్ కేంద్రాలున్నాయి. వీటిలో మహిళల కోసం, దివ్యాంగుల కోసం ప్రత్యేక కేంద్రాలను ఏర్పాటు చేయగా, ఆదర్శ పోలింగ్ కేంద్రాల పేరిట ఓటర్లకు అన్ని సదుపాయాలు కల్పించిన కేంద్రాలు పెద్ద సంఖ్యలో ఉన్నాయి.
కాగా రానున్న లోక్సభ ఎన్నికల్లో ప్రధాన పక్షాల అభ్యర్థుల విషయమై ఇప్పుడిప్పుడే స్పష్టత వస్తూ ఉండడంతో నియోజకవర్గంలో రాజకీయ కార్యకలాపాలు వేగం పుంజుకున్నాయి.
బీజేపీ తన తొలి జాబితాలోనే హైదరాబాద్ టికెట్ను కొంపెల్ల మాధవీలతకు ఇస్తున్నట్టు ప్రకటించింది. నగరంలోని ఒక వైద్య సంస్థకు అధ్యక్షురాలైన మాధవీలత సామాజిక, ధార్మిక సేవా కార్యకలాపాల పరంగా ప్రజలకు పరిచితురాలు. అయితే రాజకీయాలలో కొత్తగా ప్రవేశించిన మాధవీలత హైదరాబాద్ లాంటి విలక్షణ నియోజకవర్గంలో ఓటర్ల మెప్పు పొందగలరా అన్న అంశంపై ప్రస్తుతం చర్చ జరుగుతోంది.
ఇక మజ్లీస్ నుంచి అధికారిక ప్రకటన రావాల్సి ఉన్నప్పటికీ అత్యంత అసాధారణ పరిస్థితులు నెలకొంటే తప్ప సిట్టింగ్ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ మళ్లీ బరిలోకి దిగడం అనివార్యం.
హైదరాబాద్ లోక్సభ నియోజకవర్గం వ్యాప్తంగా పలు అభివృద్ది పనులు పూర్తి చేసినట్లు అసదుద్దీన్ ఓవైసీ చెబుతున్నారు. స్థానిక కార్పొరేటర్ల కోరికపై స్థానిక అభివృద్ది కార్యక్రమాలకు తన పరిధిలోని ఎంపీ లాడ్స్ నిధులను ఖర్చు చేసినట్లు ఆయన చెప్పారు. త్రీ ఇన్ వన్ పారిశుద్ధ్య వాహనాన్ని యాకుత్పురా సెగ్మెంట్ కోసం కొనుగోలు చేసినట్లు, అలాగే స్థానికంగా క్రీడా సదుపాయాల కల్పన, అంతర్గత రోడ్ల అభివృద్ది లాంటి పనుల కోసం కూడా ఈ నిధులను ఖర్చు చేసినట్లు ఓవైసీ చెబుతున్నారు.
एमपी लैड की स्कीम के तहत मैंने एक प्रपोजल दिया है हल्के असम्बली याकूतपुरा के लिए। शुरुआती तौर पर पैंतालीस लाख की लागत से एक three in one sewerage line, drainage line की सफाई के लिए एक मशीन लिया हूं मैं। ये मशीन आ गई है। इसमें जेटिंग, ग्रैबिंग विथ हुपर और पावर रॉडिंग मशीन है। इससे सबसे बड़ी बात यह है कि इसमें मैन्युअली स्कैवेंजिंग करने की जरूरत नहीं है। बट इस मशीन से ये छोटी गलियों में चली जाएगी ये गाड़ी, सीवरेज लाइन की सफाई भी होगी और उसको उठाकर उसमें डाल दिया जाएगा उस मट्टी को। ये पैंतालीस लाख की लागत से एमपी फंड में मैं दिया हूँ। अब ये एक आइंदा तीस दिन के अंदर नई मशीन आएगी और मैं शुक्रगुजार हूँ वाटर वर्क्स का कि उन्होंने ये मुझसे वादा किया है कि इस मशीन को इस्तेमाल करेंगे। मैंने एमपी फंड से अपने चार करोड़ के सीवरेज लाइन के काम दिए, उसका इफ्तिताह भी हुआ और अल्हम्दुलिल्लाह बहुत से काम तकमील को ही पहुंचे। तो इंशाअल्लाह ताला वो काम मुकम्मल होने के बाद भी रोड का काम होगा। तो ये इस बात की आपको इत्तला दे रहा हूँ। आपके ताउन, आपकी दुआओं की ज़रूरत है और हैदराबाद पार्लिमानी हल्के में हमको अपने इत्तेहाद मजबूत रखना है।
హైదరాబాద్ పాత నగరానికి దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న మెట్రో రైలు మార్గానికి రెండు రోజుల క్రితం శంకుస్థాపన జరిగింది. దీర్ఘకాలంగా పెండింగ్ లో ఉన్న ప్రాజెక్టు సమస్యను పరిష్కరించి శంకుస్థాపన చేసినట్లు కాంగ్రెస్ నాయకులు చెప్పుకుంటుండగా, పాతబస్తీ మెట్రో రైలు కోసం ఎంఐఎం పట్టుబట్టి సాధించిందంటూ ఆ పార్టీ నాయకులు చెప్తున్నారు. ఈ సందర్భంగా ఎంఐఎం నాయకుడు ముఖ్యమంత్రికే మద్దతిస్తున్నట్లు ప్రకటించారు కూడా.
दो हज़ार अट्ठाईस से पहले आप आकर, आप और हम उस ट्रेन में बैठ के आएंगे इंशाअल्लाह ताला, जुबली बस स्टैंड से लेकर यहाँ तक, क्योंकि एयरपोर्ट का काम थोड़ा लंबा है, मगर मुझे यकीन है कि वो काम भी प्रोग्रेस होगा। और रेवंत रेड्डी साहब, आप पूरे आराम से पांच साल काम करिए तेलंगाना की डेवलपमेंट के लिए, तेलंगाना के प्रोग्रेस और प्रॉस्पेरिटी के लिए एमआईएम पार्टी आपके साथ खड़े रहेंगी।
నేడు హైదరాబాద్ నగరంలో మెట్రో విస్తరణ కావచ్చు, అభివృద్ధి కార్యక్రమాలను తీసుకెళ్లి ముందుకు వెళ్లాలన్న ఆలోచనతోటి చంద్రాయన్ గుట్టా से लेकर मैलार देवरपल्ली पी सेवन रोड से लेकर इंटरनेशनल एयरपोर्ट तक, एलबी नगर से हयात नगर तक, चंद्रायन गुट्टा से जो राजेंद्र नगर सौ एकड़ में हाईकोर्ट जो बना रहे वहां तक, रायदुर्गम से लेकर फाइनेंशियल डिस्ट्रिक्ट तक, मियापुर से लेके बी एच ई एल और रामचंद्रापुर तक मेट्रो एक्सटेंशन कर रहा है। इसका मतलब जहां जहां नौजवान है जो नौकरी करने के लिए, इन लोगों के लिए हम लोग मेट्रो बना रहे हैं।
లోక్సభ ఎన్నికల తర్వాత రెండు పార్టీల మధ్య రాష్ట్ర స్థాయిలో ఎలాంటి సహకారం ఉంటుందనేది వేచి చూడాలి.
కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాభివృద్దికి పెద్ద ఎత్తున నిధులు కేటాయించిందని, ముఖ్యంగా నాంపల్లి రైల్వే స్టేషన్ అభివృద్దికి గణనీయంగా నిధులిచ్చిందని, దీనివల్ల హైదరాబాద్ నియోజకవర్గ ప్రజలు లబ్ది పొందుతున్నారని కేంద్ర సాంస్కృతిక పర్యాటక శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి పేర్కొన్నారు.
మూడు రైల్వే స్టేషన్లు ఈరోజు హైదరాబాద్ ఉన్నాయి. ఇదైతే నాంపల్లి హైదరాబాద్ అంటామో ఈ రైల్వే స్టేషన్, సికింద్రాబాద్, కాచిగూడ, ఈ యొక్క నాంపల్లి రైల్వే స్టేషన్ ఈ రోజు మనం ఇక్కడ కూర్చున్నాం. దీనికి ఒక హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ ఉంది. ఇది అనేక రకాలుగా నాంపల్లి రైల్వే స్టేషన్ అంటే అందరికీ గర్వకారణము. అటువంటి రైల్వే స్టేషన్ ను ఈ రోజు మూడు వందల కోట్ల రూపాయల పైగా ఈ యొక్క రైల్వే స్టేషన్ అభివృద్ధి పనులకు కూడా మెట్రోకు డైరెక్ట్ గా కింద నుంచి వెళ్ళడానికి ఇబ్బంది లేకుండా పైనుంచి వెళ్లే విధంగా మెట్రో రైల్వేకు నేరుగా రైల్వే స్టేషన్ కు ఈ యొక్క నాంపల్లి హైదరాబాద్ రైల్వే స్టేషన్ కు కనెక్టివిటీ ఉండే విధంగా చర్యలు తీసుకోవడం కానీ, ఇక్కడ లిఫ్ట్లు కావచ్చు, ఎస్కలేటర్స్ కావచ్చు, ట్రావెలేటర్స్ కావచ్చు, అదేవిధంగా దివ్యాంగుల కోసం సౌకర్యాలు కావచ్చు, ఇల్యూమినేషన్ సైన్ బోర్డులు కావచ్చు, సీసీటీవీలు కావచ్చు, అదేవిధంగా స్పెషల్ గా ఎన్వైర్న్మెంట్ దృష్టిలో గ్రీన్ బిల్డింగ్ గా ఇక్కడ సొంతంగా సోలార్ రైల్వేను డెవలప్మెంట్ చేసుకునేటువంటి విధంగా ఇక్కడ కూడా చర్యలు తీసుకోవడం జరుగుతా ఉంది.
ఇక కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న వివిధ సంక్షేమ పథకాల కింద వేలాది మంది లబ్ధి పొందుతున్నారు. ముఖ్యంగా పీఎం ముద్రా యోజన, స్టార్టప్ ఇండియా లాంటి పథకాల కింద పలువురు విద్యావంతులు లబ్ధి పొందటమే కాకుండా పలువురు ఇతరులకు కూడా ఉపాధి కల్పిస్తున్నారు.
hyderabad, मैं नूरजहाँ बेगम, बंजारा रोड नंबर बारह से मैं जो हमको मुद्रा लोन लिया और उसमें तो फायदा हुआ है। हम भी वही बिजनेस करते, यही ले लेके जो हम सो आगे वाले को वही सिखाते। फिफ्टी थाउजेंड लिया, बिजनेस डेवलप हुआ है।
నా పేరు ఉపేందరు. నేను డిగ్రీ వరకు చదువుకున్నాను. అప్పటి వరకు ఖాళీగానే ఉన్నాను. ఏం చేయాలో అర్థం కాకుండా నేను ఇండియన్ బ్యాంక్ ని అప్రోచ్ అయ్యాను. నాకు ముద్రా లోను టూ ల్యాక్స్ వరకు ఇచ్చారు. ఆ టూ ల్యాక్స్ తోటి ఒక tea stall, snacks, bakery item లాగా చిన్న ఉపాధి లాగా పెట్టుకొని రన్ చేసుకోవడం జరిగింది. ఈ రోజు నేను నా సొంత కాళ్ళ మీద నిలబడాల్సి వచ్చింది. అట్లే కాకుండా ఒక ఫైవ్ మెంబర్స్ కూడా ఉపాధి కల్పించిన వాళ్ళు అవుతున్నాం. త్వరలో వాళ్ళకు కూడా ఇండియన్ బ్యాంక్ నుంచి లోన్ ఇప్పించి వాళ్ళకు కూడా ఒక పరిశ్రమ ఏర్పాటు చేయదలుచుకున్నాను.
నా పేరు శ్రీనివాస్ అండి. హైదరాబాద్ లో ఉంటాము. శారీ బిజినెస్ చేస్తున్నా మేడం. ముద్రా లోన్ తీసుకొని సెవెంటీ థౌసండ్ తీసుకున్నా. నా కింద ఒక ఏడు వందల మంది పనిచేస్తున్నారు. అందరికి లబ్ధి దొరిందండి. ఇప్పుడైతే మంచిగానే ఉంది. మేము సొంత బిజినెస్ వ్యాపారం ఎవరి మీద ఇతర మీద ఆధారపడకుండా మేమే పనిచేస్తున్నామండి.
నాలుగు శతాబ్దాల పైగా చరిత్ర ఉన్న హైదరాబాద్ నగరం వారసత్వ సంపదకు కేంద్రం. ఇక్కడి ప్రజలు కలరాపై సాధించిన విజయానికి ప్రతీకగా నాలుగు వందల ఏళ్ల నాడు నిర్మించిన చార్మినార్ ఇప్పటికీ చెక్కు చెదరకుండా నిలిచి ఉండడం దేశ విదేశాల పర్యాటకులకు ప్రధాన ఆకర్షణగా నిలుస్తోంది.
ఒకనాడు సికింద్రాబాద్, హైదరాబాద్ జంట నగరాల ప్రజల దాహార్తిని తీర్చడానికి తవ్విన హుసేన్ సాగర్ చెరువు నగరం నడిబొడ్డున పర్యాటకులకు ఆకర్షణగా కొనసాగుతోంది. ఇక నిజాముల సంపదకు ప్రతీకగా పాత బస్తీలో ఉన్న చౌముహల్లా ప్యాలెస్ ఇప్పటికీ సందర్శకులను అబ్బురపరుస్తుంది.
ఇంకా ప్రపంచ ప్రసిద్ధిగాంచిన కోహినూర్ వజ్రం మొదట ఎక్కడ దొరికిందన్న అంశంపై రకరకాల కథనాలున్నప్పటికీ ఈ అపురూపమైన వజ్రం హైదరాబాద్లోని గోల్కొండ నుంచే బ్రిటన్కు తరలి వెళ్లింది.
గోల్కొండ కోట పర్యాటక ప్రాంతంగానే కాకుండా ప్రస్తుతం స్వాతంత్ర దినోత్సవాలను అధికారికంగా రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తూ ఉండటంతో తెలంగాణ స్వాతిశయ చిహ్నంగా మారింది.
ఇక సాలార్జంగ్ మ్యూజియం ప్రపంచంలోనే వైవిధ్యమైన అత్యధిక వస్తువులను ప్రదర్శిస్తున్న మ్యూజియంలో ఒకటిగా ఖ్యాతిగాంచింది. సాలార్జంగ్ మ్యూజియం వైవిధ్యభరితమైన దేశ కాలమాన పరిస్థితులకు చెందిన అపార వస్తురాశికి కేంద్రంగా దేశ విదేశ పర్యాటకులను ఆకర్షిస్తూ ఉంటుంది.
కేంద్ర ప్రభుత్వం ఇటీవలే ప్రతిపాదించిన శాసనాల మ్యూజియంకు సాలార్జంగ్ మ్యూజియంలోనే శంకుస్థాపన జరిగింది. ఇక్కడున్న గ్యాలరీలకు అదనంగా మరో ఐదు కొత్త గ్యాలరీలను ఇటీవల ఏర్పాటు చేశారు.
భారత్ వికాస్ డైరీ పదిహేడో భాగం హైదరాబాద్ పూర్తయింది. ఈ కార్యక్రమాన్ని విన్న శ్రోతలందరికీ ధన్యవాదాలు.
దీంతో భారత్ వికాస్ డైరీ ప్రత్యేక ధారావాహిక సంపూర్ణమైంది. రానున్న లోక్సభ ఎన్నికల సందర్భంగా పలు కార్యక్రమాలను, విశ్లేషణలను మీకు అందిస్తూనే ఉంటాం. సరికొత్త కార్యక్రమాలతో మళ్లీ మేము ముందుకు వస్తాం. అంతవరకు ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం ప్రాంతీయ వార్తా విభాగం తరఫున సెలవు. నమస్కారం.
నమస్కారం.
ఇంతవరకు మీరు విన్నారు భారత్ వికాస్ డైరీ ప్రత్యేక ధారావాహిక పదిహేడవ భాగం హైదరాబాద్. రచన శ్రీమతి ఎంఎస్ లక్ష్మి. ఈ కార్యక్రమం ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం ప్రాంతీయ వార్తా విభాగం సమర్పణ.